డేటెడ్ ఇరవై తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చిన ఇచ్చిన రిక్వైర్మెంట్ ఏంటంటే అధ్యక్ష, ఏడు వేల ఐదు వందల నలభై ఐదు వేకెన్సీస్ ఉన్నాయి పద్దెనిమిది కేటగిరీస్లో అని చెప్పి ఆ ప్రపోజల్ మా ప్రపోజల్ పంపించడం జరిగింది అధ్యక్ష. అది మంత్రివర్యుల దృష్టిలో ఉండకపోవచ్చు. దయచేసి ఆ ఇరవై తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు సర్క్యులరు దయచేసి తమరు చూడండి అధ్యక్ష. మీ ద్వారా నేను మంత్రివర్యులకి చెప్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, దీంట్లో షార్టేజ్ ఎంత దారుణంగా ఉందంటే అధ్యక్ష, విపరీతమైన షార్టేజ్ ఉంది అధ్యక్ష. వీరు చెప్తున్నది చాలా తక్కువ చెప్తున్నారు అధ్యక్ష. ఎందుకంటే అసలు ఇది ఏపీఎస్ఆర్టీసీలో డ్రైవర్స్, కండక్టర్స్ పోస్టులు రెండు వేల పన్నెండు తర్వాత మళ్ళీ ఎప్పుడు రిక్రూట్మెంట్ జరగలేదు అధ్యక్ష. తర్వాత అధ్యక్ష రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు షార్ట్ ఫాల్ పెద్దగా లేదు, అందుకని రిక్రూట్మెంట్ చేయలేదు. కానీ ఎన్నోసార్లు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు రిక్రూట్మెంట్ ఉండాలని చెప్పి చాలాసార్లు ప్రభుత్వానికి రిక్వెస్ట్లు చేసినా సరే ఆ రిక్వెస్ట్ని పాత ప్రభుత్వం పట్టించుకోలేదు అధ్యక్ష. అధ్యక్ష, దీంట్లో వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే అధ్యక్ష, ఈ డ్రైవర్స్ లేని మూలాన ఏపీఎస్ ఆర్టీసీ వ్యవస్థలో ఉన్న అధికారులు ఆన్ కాల్ డ్యూటీ సిస్టమ్ ఉంది అధ్యక్ష. అంటే ఫోన్ చేసి రేపు ప్రొద్దుట బస్సు డ్రైవర్ లేరు మీరు వచ్చేయండి అంటే ఫోన్ చేసి వన్ డే ముందు వాళ్ళని తీసుకుని వచ్చి వాళ్ళకి కావాల్సిన రిక్వైర్మెంట్ ఏంటంటే కేవలము వన్ అండ్ హాఫ్ ఇయర్ ముందు నుంచి వాళ్ళకి హెవీ డ్రైవింగ్ డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే సరిపోతుంది అధ్యక్ష. వాళ్ళని తీసుకొచ్చి బస్సులు నడుపుతున్నారు అధ్యక్ష. మళ్ళీ సాయంత్రం కల్లా డ్యూటీ అయిపోయిన వెంటనే ఎనిమిది వందల రూపాయలు ఇచ్చి పంపించేస్తారు అధ్యక్ష. ఇది ఆన్ కాల్ సిస్టమ్ ద్వారా చేస్తున్న మూలాన్ని డెబ్బై సంవత్సరాలు ఎప్పుడు లేదు అధ్యక్ష. డెబ్బై ఆరు సంవత్సరాలు అయింది ఏపీఎస్ఆర్టీసీ వచ్చి, అప్పటి నుంచి కూడా ఇటువంటి system on call duty system అనేది లేదు. అది పాత ప్రభుత్వం నుంచి మొదలుపెట్టారు అధ్యక్ష. ఇది చాలా అత్యంత దారుణం అధ్యక్ష. ఎందుకంటే బస్ డ్రైవింగ్లో ట్రైనింగ్ ఉందా లేదా అనేది కూడా చూడకుండా ఆ చేయటం అనేది ఇది కరెక్ట్ కాదు. అట్లాగే వాళ్ళు మెడికల్గా ఫిట్గా ఉన్నారా లేదా, ఎక్స్పీరియన్స్ ఉందా లేదా, అటువంటిది కూడా చూడకుండా ఆ విధానాన్ని మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కంటిన్యూ చేయకూడదని చెప్పి మంత్రివర్యులకు నేను తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. ఆ అధ్యక్ష, ఇంకొక విషయం ఏంటంటే ఇది ఇది ఇటువంటి ఆన్ కాల్ సిస్టంలో ఏదైతే డ్రైవర్ని ఎక్స్పీరియన్స్ లేని డ్రైవర్ని తీసుకుని వచ్చిన వలన ఇదివరకు ఏలూరు నుంచి భీమవరం సర్వీస్లో ఏలూరు డిపోకి చెందిన బస్సు అధ్యక్ష, మండవల్లి దగ్గర బస్సు బస్సు ఓవర్ స్పీడ్ తోటి టీవీఎస్ ఫిఫ్టీని గుద్ది ఒక భార్య భర్తలు చావుకి కారణమైంది అధ్యక్ష. వాళ్ళ వయసు కేవలము నలభై ఏడు యాభై సంవత్సరాలు ఉన్న వాళ్ళ అధ్యక్ష, వాళ్ళు చనిపోయారు.
చనిపోయారు అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, ఈ బస్ రోడ్డు కూడా బస్సు రోడ్డు బస్సు కూడా పక్కన పడిపోయింది అధ్యక్ష. ఆ bus number zero double four six అధ్యక్ష, సుమారు వన్ ఇయర్ అయింది. ఇది ఆన్ కాల్ డ్యూటీ సిస్టమ్ని ఇది కేవలం ఒక ఎగ్జాంపుల్గా తమ దృష్టికి నేను చేసుకొని వస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఇంకొక విషయం ఏంటంటే ప్రతి డిపోలో అధ్యక్ష యాభై మంది నుంచి వంద మంది ఆన్ కాల్ సిస్టమ్ ప్రకారము వాళ్ళు పనిచేసే పరిస్థితి ఉంది అధ్యక్ష. టోటల్గా అయితే మనకి నూట అరవై తొమ్మిది డిపోలు ఉన్నాయి అధ్యక్ష. అంటే సుమారు ఆరు వేల మంది నుంచి ఏడు వేల మంది ఆన్ కాల్ డ్యూటీ సిస్టంలో పనిచేస్తున్నారు అధ్యక్ష. ఇది వాళ్ళని కావాలంటే రెగ్యులరైజ్ చేసి వాళ్ళకి పూర్తి ట్రైనింగ్ ఇచ్చి రెగ్యులరైజ్ చేసి ప్రజల సురక్షితంగా ప్రయాణం చేసేటట్టు తీర్చిదిద్దవలసిన బాధ్యత ఏపీఎస్ఆర్టీసీ అధికారులపైన ఉంది అధ్యక్ష. అధ్యక్ష క్లోజ్ చేస్తాను అధ్యక్ష. అధ్యక్ష, ఇంకొక వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే అధ్యక్ష, ఈ one of two thousand ninety one of two thousand ninety six అధ్యక్ష, ఇది సారీ సారీ అధ్యక్ష, ఇది one of two thousand nineteen dated one one two thousand nineteen అధ్యక్ష. ఇది మన పాత ప్రభుత్వము ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వము దీన్ని కంప్లీట్గా విస్మరించింది అధ్యక్ష. దీని ప్రకారమే అన్ని డిపోలకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాల్సిన రెస్పాన్సిబిలిటీ మంత్రి గారికి ఉందని చెప్పి తమ దృష్ట్యా నేను నేను తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. ఎందుకంటే అంతకుముందు పదమూడు మూడు రెండు వేల పద్దెనిమిదిలో one of two thousand eighteen అని చెప్పి ఒక సర్క్యులర్ రిలీజ్ చేయడం జరిగింది అధ్యక్ష. సబ్సిక్వెంట్గా మళ్ళీ దాన్ని రివ్యూ చేసి one of two thousand nineteen one one two thousand nineteen dated one one two thousand nineteen నుంచి మనకి ఆ సర్క్యులర్ ఉంది అధ్యక్ష. దాని ప్రకారమే పనిష్మెంట్స్ కానీ ఏదైనా చేయవలసిన బాధ్యత ఉంది అధ్యక్ష. ఇది ఇది లేని మాలన అధ్యక్ష, క్లోజ్ చేస్తున్నా అధ్యక్ష. ఇది లేని మాలన ఏం చేస్తున్నారంటే అధ్యక్ష, సుమారు ముప్పై సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వరకు ఎక్స్పీరియన్స్ ఉన్న డ్రైవర్స్ ఎక్కడా కూడా వాళ్ళ జీవితంలో ఎప్పుడూ కూడా ఎటువంటి అవినీతికి పాల్పడకుండా ఉన్నప్పుడు కానీ పది రూపాయలు ఎక్స్ట్రా ఉంది వాళ్ళ జేబులో అని చెప్పి వాళ్ళని సస్పెండ్ చేసేస్తున్నారు అధ్యక్ష. ఇది అత్యంత దారుణమైన పరిస్థితి. ఊరికే ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను అధ్యక్ష. కేసు నెంబర్ ఇరవై ఎనిమిది డేటెడ్ ఇరవై ఎనిమిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో సస్పెండ్ చేశారు అధ్యక్ష. అతని పేరు కె బాబురావు, కండక్టర్ కందుకూరు కందుకూరు అధ్యక్ష. అతనికి ముప్పై ఏడు సంవత్సరాలు ముప్పై ఏడు సంవత్సరాలు క్లీన్ రికార్డు ఉంది అధ్యక్ష. ముప్పై ఏడు సంవత్సరాలు క్లీన్ రికార్డు ఉంటే నలభై తొమ్మిది సీటింగ్ కెపాసిటీ ఉన్న బస్సులో అధికారులు తనిఖీ చేసినప్పుడు ముప్పై రూపాయలు ఎక్స్ట్రా ఉందని చెప్పి సస్పెండ్ చేసేస్తే ఇది ఎంత దారుణమో ఒకసారి మీరు అర్థం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఏదైతే ప్రయాణికుడు దాంట్లో ఉన్నవాడు తర్వాత ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత అమ్మాయి మళ్ళీ ఇన్ రైటింగ్ లెటర్ ఇచ్చి, అయ్యా నా తప్పు పొరపాటు, నేను డబ్బులు ఇవ్వలేదు, నేను టికెట్ తీసుకోవడం మర్చిపోయాను అని చెప్పి లెటర్ ఇచ్చినప్పటికీ కూడా ఈ విధమైన ఈ విధమైన పరిస్థితి పది రూపాయలకి ముప్పై రూపాయలకి సస్పెండ్ చేసేస్తావంటే అసలు ఎంత దారుణం అధ్యక్ష ఇది.
ఓకే ఓకే
దయచేసి ఇమ్మీడియట్గా ఇమ్మీడియట్గా అధ్యక్ష, మా పార్టీ తరఫున కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. One of two thousand nineteen dated one one two thousand nineteen circular ప్రకారమే ప్రతి ఒక్కరూ నడుచుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మీ ద్వారా మీ మంత్రివర్గ మంత్రులకి నేను నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష. అట్లాగే కొన్ని చాలా ఉన్నాయి అధ్యక్ష, ఇవన్నీ కూడా నేను చెప్పాలంటే చాలా టైం అవుతుంది కాబట్టి దయచేసి.
ఈశ్వర గారు, ఈశ్వర గారు,
అలాగే ఈహెచ్ఎస్ అధ్యక్ష, ఇది తమరు వినాలి అధ్యక్ష.
ఈశ్వర గారు,
ఈహెచ్ఎస్ అధ్యక్ష రెండు వేల రెండు వేల ఇరవై
sir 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 sir.
EHS అధ్యక్ష, ఈహెచ్ఎస్ మా మా మంత్రివర్యులు కూడా ఉన్నారు అధ్యక్ష. అధ్యక్ష మా.